నమస్కారం అండి.
నమస్కారం సార్, నా పేరు యాదగిరి సార్,
నమస్కారం అండి. చెప్పండి, ఎక్కడి నుండి?
జనగాం జిల్లా పాలకుర్తి మండలం వలిమిడి
చెప్పండి.
సార్. నిన్న మా మాజీ ఎమ్మెల్యే మినిస్టరు మా వలిమిడి గుట్టకు వచ్చిండు సార్. ఆయన ప్రభుత్వంలో ఆయన కట్టించిన గుడి. మాకు వలిమిడి అంటే ఎవరికి తెలియదు,
ఓకే.
కానీ వాల్మీకపురం మా ఊరు పేరు వాల్మీకపురం. కానీ ఈయన గారు అక్కడ శ్రీరామచంద్రుని గుడి గిడి కట్టించి బ్రహ్మాండంగా చేశాడు
ఎవరు?
మా దయాకర్ రావు గారు.
ఎర్రబెల్లి దయాకర్ రావు. ఓకే.
అది మరి మా ఎమ్మెల్యే గారు రాలే, అది ఎక్కడో భద్రాచలం పోయిందన్నారు, ఏదేదో చెప్తున్నారు, కారణాలు చెప్తున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు రారు, రాముని గుడికి కాంగ్రెస్ వాళ్ళు రారంట. చెప్పలే నువ్వు అయోధ్య రామ మందిర్కి రమ్మంటేనే వద్దన్నారు వాళ్ళు. సోనియా గాంధీ వీళ్ళందరూ, రాహుల్ గాంధీ మేము రాము, మేమెందుకోసం అన్నారు.
మరి అది ఏమన్నా వ్యతిరేకం అవుతుందా సార్? అది మాట ఏదో తప్పిన దయాకర్ రావు అని ఒక హెడ్లైన్ లో ఇచ్చిండ్రు, అదేమన్నా నేరం అవుతుందా?
ఎందుకవుతుంది?
ఏమి కాదు కదా.
కాదు.
మాట చెప్పిన దయాకర్ రావు అని చెప్తున్నారు.
ఎవరు చెప్పారు?
పేపర్ న్యూస్ లో వచ్చింది సార్.
దేంట్లో?
ఇరుకుల్లో పడ్డ దయాకర్ రావు అని న్యూస్ చెప్తున్నాడు.
ఇప్పుడు ఆ గుడి కాడికి వచ్చి ఆయన కట్టించిన గుడి అది.
ఆయన అంటే ప్రభుత్వం ఆయన కట్టించింది అనుకోండి, ప్రభుత్వం కట్టింది
ఆయన దగ్గరుండి కట్టించిండు.
దగ్గర ఉండంటే ఆయన కదా మినిస్టరు, ప్లస్ కేసీఆర్ డబ్బులు ఇచ్చిండు.
అదే.
మాది చాలా పవిత్రమైనటువంటి ప్లేస్ సార్ అది. వాల్మీకి పుట్టి పెరిగిన ఊరు మా ఊరు.
ఓకే.
నెక్స్ట్ 4 కిలోమీటర్లలో పాలకుర్తి సోమనాథీశ్వరుడు బసవ పురాణ రచయిత.
అవును అవును
నెక్స్ట్ 3 కిలోమీటర్లలో బొమ్మెర పోతన గారి స్వగ్రామం.
అవును. బొమ్మరపోతాను. అవును
తర్వాత ఇంకొక 3 కిలోమీటర్లో గూడూరు ఐఐటి చుక్కరామయ్య గారి జన్మస్థలం.
అవును. పవిత్ర స్థలం మీది.
ఈ ప్లేస్ కు మంచి హిస్టరీ ఉంది.
అవును.
ఆయన ఇప్పుడు ఆయనే ఆయనలో కట్టించిన గుడికి ఆయన పూజకు వచ్చి భజన చేయడం తప్ప
ఎందుకు తప్పు అవుతుంది? ఎవరైనా పూజ చేయొచ్చు,
చేయొచ్చు కదా.
చేయొచ్చు.
నెక్స్ట్ వాడెవడో వీటీవీకి దేనికి ఒక మేడం ఉంటే బెదిరిస్తున్నాడు, వాడికట రైతు బంధు అవసరం లేదంట. మరి వాడికొక్కడికి అవసరం లేకపోతే వాడు కోటీశ్వరుడు కావచ్చు, పైరవకారు కావచ్చు, కాంగ్రెస్ లో ఇంకేదైనా కావచ్చు. మరి వాడికొక్కడికి అవసరం లేదా, మా అందరికి అవసరం లేదా? మేము రైతులం కాదా
ఇప్పుడు ఎవరికో కాదన్నా, మా ఇప్పుడు రోజు నాకే బెదిరిస్తారు. ఏమంటే పెళ్ళైన మళ్ళీ రోజు కొడుకు పుడతాడా, లేకపోతే నీకు అంత ఆగుతలేదా, రైతు బంధు నీకు అవసరమా, ఫోన్ చేసే వాళ్ళు అందరు టీఆర్ఎస్ వాళ్ళు, మాకు తెలియదా మీ కథలు, మీరు అమ్ముడు పోయిర్రు, ఇవన్నీ మాటలు అంటూనే ఉన్నారు మమ్మల్ని అంటారు మీడియా.
సార్? నేను యాక్చువల్లీ టీఆర్ఎస్ కాదు, నేను సిపిఎం పార్టీ.
నాకు సభ్యత్వం ఉంది, నేను ఒక జిల్లా కమిటీ మెంబర్గా ఎదిగిన. నేను ఎందుకు అప్రిషియేట్ చేస్తున్నా సార్ టిఆర్ఎస్ ఆయన చేసిన స్కీములను ఒక రైతుగా, నేను పార్టీగా వ్యతిరేకించిన రైతుగా నేను ఆయనకు మెచ్చుకుంటున్నా కదా సార్.
అవును. అవును.
ఇవాళ రైతు మేము నా ముదురు కలుపుల కాడికి వచ్చినాయి సార్ మా పొలాలు. నాకుందే 2 ఎకరాలు, 2 ఎకరాల చేను.
మరి రైతు బంధు అవసరం లేదంటారు కానీ చాలామంది రైతు బంధు అవసరం లేదు వద్దంటారు.
ఇంతవరకు రైతు బంధు రాలేదు సార్ మాకు.
ఒక మన ఫోన్ ఇంతసేపు నువ్వు ఫోన్ లైన్లు వెళ్ళే అనుకుంటా, రైతు బంధు ఎందుకు, ఎవరు పొలాలు వాళ్ళు పని చేసుకోరు, రైతు బంధు లేనప్పుడు పని చేసుకోలేదు అన్నట్టు మాట్లాడుతారు.
రైతే సార్. మరి వృద్ధాప్య పెన్షన్, నాకు కూడా వృద్ధాప్య పెన్షన్ ఉంది. మరి 4000 ఇస్తానన్న నా ఏలగాడు మరి 2016తోనే మూడు పెట్టిండేంటి?
అంటే ఇప్పుడు ఈ నెల ఆగొద్దని చెప్పి మీకు 2016 ఇచ్చిందంట.
మరి ఈ నెల
ఈ నెల వరకు 2016 ఇస్తాడు, ఈ నెల వరకు ఆగొద్దని.
మాకు పోయినాయి నవంబర్ వచ్చినాయి సార్, ఇంకా డిసెంబర్ రాలేదు.
అదే డిసెంబర్వి కొంచెం లేటుగా అయ్యి 2016లో వస్తాయి మీకు, మళ్ళీ లేటు కావద్దు కదా ముసలోళ్ళ పెన్షన్ పైసలు అని. మళ్ళీ ఫిబ్రవరికి వచ్చేసరికి అదే చెప్తారు 2016లే అని, తర్వాత ఆలోచిస్తారు.
మరి ఏమి ప్రభుత్వం సార్? ఒక 50-60 ఏళ్ళు, నా ఏజ్ 78 సంవత్సరాలు సార్. నేను ఎమర్జెన్సీలో దొరికితే కాల్ చేసే పరిస్థితి. అలాంటి ఎమర్జెన్సీ పెట్టి ఇందిరాగాంధీ సర్వనాశనం చేసిన కాంగ్రెస్ చూసి ఎవడో ఈ 420 హామీలు ఆశలు పుట్టించి గెలుచుకున్నాడు. మరి గెలిపించుకొని ఒక్కటనే సక్సెస్ చేయొద్దా సార్?
చేయాలి, వాళ్ళు టైం కావాలంట వాళ్ళకి చేయనీకి.
ఎంత టైం కావాలి? నేను మా దగ్గరికి వచ్చి పాలకుర్తికి వచ్చి మీరు కరెంటు బిల్లులే కట్టకండి, బ్యాంకులో పైసలు కట్టకండి, నేను దాని వీడియో కూడా మళ్ళీ మీకు పంపిస్తా కావాలంటే. పాలకుర్తికి వచ్చి మీరు బ్యాంకులో లోన్లు కట్టకండి, మళ్ళీ కావాలంటే తీసుకోండి, 9వ తారీఖు నాడు నేను బంద్ చేస్తాను. మరి ఇవాళ డిసెంబర్ 9 పోయింది, మన జనవరి 9 పోయింది, రేపు ఫిబ్రవరి 9 వస్తుంది. మరి ఎందుకు మాఫీ చేయలేదు సార్? ఇది
నోటీసులు వచ్చినాయా బ్యాంకు నుంచి ఏమైనా?
వచ్చినాయి.
మరి ఆ అధికారిని అడగొద్దు ఏమైనా నాయనా మీ
అడిగా నేను, ఏం సార్ అంటే నాకేం అప్పు లేదు, నేను ఎప్పుడు బ్యాంకు లోన్ చేసుకోలే, మా తమ్ముడికి వచ్చింది. వస్తే నేను అడిగాను, లెటర్ తీసుకుపోయి అడిగిన, మీకు చెప్పింది కానీ మాకు ఆర్డర్స్ రాలేదంటున్నాడు. అయితే మేము కట్టాం సార్, మీరు ఏదైనా ఇంటికి వచ్చినా బాయికాడికి వచ్చినా మాత్రం మీ ఇప్పుడు పలుకుతాయి అని చెప్పి వచ్చిన.
ఎప్పుడు
కొడతాం ఏమైనా కానీ తర్వాత మమ్మల్ని చంపేస్తే చంపేని, మళ్ళీ ఎమర్జెన్సీ తీసుకొచ్చి మమ్మల్ని కాల్ చేస్తే కాల్ చేయండి.
ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం, ఇందిరమ్మ రాజ్యంలో అందరు సుఖంగా ఉంటారు ప్రజలు అంటుండు ఆయన.
అవును సార్, ఇందిరమ్మ రాజ్యంలో అందరం సుఖంగా ఉన్నాం, చచ్చిపోయేటోళ్ళం బతికినాం. ఆకులు అడవుల్లో పోయి నర్సాపూర్ అడవుల్లో, ఈడ కాదు ఆడ కాదు, ఆ నర్సంపేట అడవుల్లో బతికినాం. వాస్తవంగా సిపిఎం వల్ల మేము నక్సలైట్లం కాదు, మేము ఇంకొక వేరే పార్టీ కాదు, నిషేధిత పార్టీ పీపుల్స్ వారు కాదు, సిపిఎం వల్లమే అట్లా చచ్చినాం. మరి అదే ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ ఇప్పుడు వస్తుందా?
అదే ఇందిరమ్మ రాజ్యమే తీసుకొస్తానంట.
ఎక్కడో దగ్గర పోవడం
ఇందిరమ్మ రాజ్యమే తీసుకొస్తా అంటారు మరి.
అవును సార్, ఇప్పుడు మీకు ఒక మీడియా కదా, మరి ఎందుకు మీరు 7,700 కోట్లు కేసీఆర్ గారు అక్కడ పెట్టాడు కదా, మరి పెట్టిన డబ్బులను మళ్ళీ ఈయన ఎక్కడో ఆయన పార్టీలో గెలిచిండని ఆయన కాంట్రాక్టర్ బిల్లు అటు పంపించేసి శ్రీనివాస్ రెడ్డికి, మరి మా బతుకులు ఏం చేయాలనుకుంటున్నాడు ఈయన?
అవన్నీ అడగొద్దంట, అన్నీ ఎట్లా అడుగుతారు మీరు అంటారు.
ఎందుకు అడగకూడదు సార్?
అడిగితే అమ్ముడు పోయినట్టు అంట.
ఇప్పుడు అంటే భావ స్వతంత్రం కూడా లేదు, వాక్ స్వతంత్రం కూడా లేదా?
అడిగితే
లేకుండా చేసి అదే కదా ఇందిరా చేసింది.
కాదే అడిగితే అమ్ముడు పోయారు అంటారు.
అవును సార్, నేను ఒక లెటర్ రాసిన, ఆ రోజు లెటర్ కనుక హిందీలో రాస్తే ఒక కానిస్టేబుల్కి రిటర్న్ వచ్చింది. అది వాడు నాకు మంచి మిత్రుడు, జనగామోడే. వాడు నాకు ఈ లెటర్ చూసి ఇంత స్వచ్ఛమైన హిందీ అయితే మన ఏరియా వాడు రాయడరా, ఇది ఎవడో ఇక్కడ అదర్ స్టేట్ కానీ పోస్టు ముద్ర ఈడ పడ్డది, వాడిని దొరికితే మాత్రం ఇంకా మేము ఏం చేయలేము అని చెప్పిండు వాడు. అంటే అలాంటి మళ్ళీ కాల్పులు, మళ్ళీ అలాంటి జైళ్ల పాలు, జయప్రకాష్ నారాయణ, ఆ జయప్రకాష్ నారాయణ ఈయన కాదు, అలాంటి మహానుభావులను కూడా జైల్లో వేసి ఆఖరికి మొరార్జీ దేశాయిని తన ఉచ్చతాన్ని దాపించే రాజ్యమేనా ఈ ఇందిరా రాజ్యం? మొరార్జీ దేశాయిని జైలు వేస్తే తన మూత్రం తను తాగాడు కదా, అలా చేయిస్తాడా మమ్మల్ని?
అవును అవును. ఇంకే ఆయన అయితే ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తా అంటుండు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
అదే కదా సార్ ఇందిరా రాజ్యం అంటే మేము చూసినాం కదా, మీరు మీ వయసు ఎంతో మీకు తెలియకపోవచ్చు. నాది 78 సంవత్సరాల వయసు. అప్పటికి నేను ఒక చిన్న కంపెనీల కార్ఖానలో పనిచేస్తున్నా నేను.
78 అప్పుడు ఎమర్జెన్సీ టైంలో.
అప్పుడు 78 కాదు, అప్పుడు చిన్న కార్మికుడు నేను. ఆ టైంలో మా సిపిఎం వాళ్ళకు నక్సలైట్లకు పడదు, అప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళకు ఆర్ఎస్యు వాళ్ళకు పడదు, ముస్లిం లీగ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళకు పడదు.
అవును అవును అవును.
ఒక అడవిలో రిజల్ట్ రోజు ఒక్కటే ఇంట్లో పాటుపడ్డ ఇంట్లో అందరం కూర్చొని వార్తలు విన్నాం. ఆ రిజల్ట్ రోజు, ఆమె ఓడిపోయిన రోజు, ఆ ఉబాయ దూడబాయ లోకం మీద పీడబాయ అని ఎగురుకుంటే ఎక్కడో అక్కడో ఎగిరిపోయినాం.
ఎప్పుడు ఇందిరా ఓడిపోయినప్పుడు.
ఇందిరాగాంధీ ఓడిపోయినప్పుడు, రాజనారాయణ గారు గెలిచినప్పుడు విన్నారా?
అవును.
మరి రేవంత్ రెడ్డి అచ్చమైన కాంగ్రెస్ అయినా సార్ వీడు?
నేను కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చింది ఆయననే సీఎం పదవి ఇచ్చారు కానీ.
మిగతా వాళ్ళంతా ఎక్కడ పోతే అక్కడ పోయిర్రు.
Right right.
Sir మా ప్రార్థన ఏంటంటే కనీసం ఈ రైతు బంధన్న మాకు వేస్తే కొంచెం చదువుకుంటాం సార్. ఎందుకంటే ఈ పెన్షన్లు డౌన్ అయిపోయాయి, ఈ రైతు బంధు రాకపాయే, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ ఒక్కటి కూడా రాకపాయే.
అవును.
మరి మేము ఈ వయసులో మేము ఏం చేయాలి, ఎట్లా చేయాలి?
ఎట్ట బతకాలి సార్?
ఇస్తారంట.
ఎప్పుడు ఎన్నడు దానికి టైం అని చెప్పాలిగా.
కాదు మరి ఈ రైతు బంధు పింఛన్లు లేకపోతే ఏమవుతుంది అన్నటోళ్ళకి ఏం చెప్తావే ఫైనల్గా?
మా దగ్గరికి పంపించండి వాడిని ఒక్కసారి. పాలకుర్తి మండలం ఒలిమిడికి పంపించండి, గుట్ట మీద తీసుకుపోయి అదే గుడికాడ మొత్తం చెప్పులు గుచ్చి మెడల వేసి వాడిని ఊరేగించి ఆ రాముల వారి గుండంలో ముంచి వాడిని తల గొరిగించి గుండు పంపిస్తాను. ఏం చేయకపోతే నా పేరు యాదగిరి, రాసుకోండి, చేబెల్లి యాదగిరి వలిమిడి. వాడు కాంగ్రెస్ పార్టీ కొరకు దేశాన్ని ఇచ్చేస్తాడా సార్? ఇప్పుడు ఒక దిక్కు వాళ్ళు సరే బీజేపీని అదానికి దోషి పెట్టిండు 11,000 కోట్లు అన్నారు.
రైట్ రైట్ బాబాయ్.
మరి అదే అదానికి పోయి వీడు వాడు కాళ్ళు మొక్కాడో, వాడి కడుపులో తలకాయ పెట్టాడో, వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుతుంటే కాంగ్రెస్ వాళ్ళు లుచ్చనా కొడుకులు మరి ఎందుకు అడుగుతలేరు? ఇప్పుడు అదానికి 11,000 కోట్ల రూపాయలు దోషి పెట్టాడు మోడీ అన్నారు.
అవును, అది అలా అప్పుడు అది రాజకీయం, ఇది ఏమో అవసరం కదా.
ఇది రాజకీయం కాదా?
ఇది రాజకీయం కాదు, తెలంగాణ భవిష్యత్తు కోసం ఆయన పడనోళ్ళ తొడుక మాట్లాడుతున్నారు అంటారు కాంగ్రెస్ వాళ్ళు.
అవును సార్, ఇప్పుడు వాడు పెట్టకాడ కాలు పెట్టకాడ అంతా బస్సునే కదా, చిన్న ఇండస్ట్రీస్ అని తొక్కేస్తాడు కదా.
అవును,
మరి ఈ చిన్న ఇండస్ట్రీస్ రాకుండా పోతే వాడు రాడు, వీడు రాడు, ఏమైపోతాడు వీడు? బీజేపీ లేకపోతే కాంగ్రెస్? అధిష్టానానికి వీడు వ్యతిరేకంగా పోతుండా లేకపోతే అనుకూలంగా పోతుండా?
మరి వాళ్ళకే తెలవాలనే. Thank you.
Thank you sir, thank you sir. దాన్ని కొంచెం మీరు అడగండి సార్ రైతు బంధు గురించి.
మాట్లాడు, మీరు చూస్తురో లేదో రోజు అదే పని మాకు. రైతు బంధు ఎప్పుడు, రైతు బంధు ఎప్పుడు, రైతు బంధు ఎప్పుడు, అసలు రైతుల గురించి మాట్లాడే పని పెట్టుకున్నాం. అందుకే మమ్మల్ని అమ్ముడు పోయిన వాళ్ళు అంటారు.
Thank you sir, me కోఆపరేషన్కు.
Thank you, thank you అండి.